హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి అద్భుతమైన రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇది నాకు కొంతమంది సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్గా అడిగిన recipe అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్క మీరు గుత్తొంకాయ బాగా చేస్తారన్నారు, నేను ఒక వీడియోలో అయితే చూశాను మన ఛానల్లోనే. మీరు ఒకసారి ఫుల్ వీడియో తీసి పెట్టండి అక్క అని చెప్పేసి రిక్వెస్ట్గా అడిగారండి నాకు. సో వాళ్ళందరి సబ్స్క్రైబర్స్ కోసం నేను ఈరోజు అయితే ఫుల్గా ఈ గుత్తొంకాయ recipe ఎలా చేయాలి ఏంటనేది వీడియో అయితే చేస్తున్నానండి. ఇకైతే గుత్తొంకాయ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 స్పూన్స్కి తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఒక కప్పు పల్లి, ఒక కప్పు జీడిపప్పు కూడా తీసుకున్నానండి. అలాగే మనకి స్పైసీనెస్ కోసం ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్కలు, అలాగే 2 పెద్ద పెద్ద సైజు ఉల్లిగడ్డలండి. ఇదిగోండి వచ్చేసి అరకిలో వంకాయలకి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ చూపించాను మీకు. ఈ విధంగా మీరు గనక గుత్తొంకాయ చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే గుత్తొంకాయకి ముందుగా మనం పల్లీలు తీసుకున్నాం కదండి ఒక కప్పుకి. ఆ పల్లీలు అయితే వేగించేసుకోవాలి, దోరగా వేగించేసుకోవాలి. మనకి పచ్చి వాసన పోయేంత వరకు పల్లి వేగించేసుకుందామండి. వేగిన తర్వాత పొట్టు తీస్తే తీయొచ్చు, లేకపోతే లేదండి. పొట్టు తీసినా బాగానే ఉంటుంది, తీయకపోయినా బాగానే ఉంటుంది. ఇవి దోరగా వేగించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, కానీ పల్లి అనేది లోపల తొందరగా వేగదు, అంత టేస్ట్ అనిపించదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది మళ్ళీ మనం దీన్ని మిక్సీ చేసినప్పుడు. సో ఇప్పుడు నేనైతే ఈ విధంగా వేగించుకున్నాను కదా, వీటిని తీసేసుకోవాలి, ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. నేను చేసే గుత్తొంకాయ recipe అంటే నేను అంతకుముందు వ్లాగ్లో చేసి పెట్టానండి. వాళ్ళకి అర్థం కాక ఫుల్ ప్రత్యేకంగా గుత్తి వంకాయ recipe చేసి పెట్టండి అని నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేశారండి. సో వాళ్ళ కోరిక మేరకు నేను ఈరోజు అయితే గుత్తొంకాయ కూర అయితే recipe పెడుతున్నాను. యాజ్ it ఈస్గా నేను ఎలా ఏ విధంగా చేశానో అదే విధంగా మీరు కూడా ఈ గుత్తొంకాయ recipe చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది ఏంటన్నది. అలాగే మన వీడియో కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇక పల్లీలు వేగిపోయినాయి కదా, అలాగే జీడిపప్పు కూడా వేగించేసుకున్నాను. జీడిపప్పు అలాగే నువ్వులు వేసుకుంటున్నాం కదండి, నువ్వులు కూడా దోరగా వేగించేసుకోవాలి. జీడిపప్పు నువ్వులు పల్లీలు కూడా మొత్తం 3 మనం వేగించేసుకోవాలి. 3 ఒకసారి వేగించుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. పల్లీలు తొందరగా వేగవు కదండి, అందుకని పల్లీలు ముందే వేగించేసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత జీడిపప్పు నువ్వులు వేగించానండి. ఇక మొత్తం అన్నీ మిక్సీలోకి తీసేసుకున్నాను. ఇలాగా ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపు అయితే నేను ఆనియన్స్ను అల్లం వెల్లుల్లి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
ఈ ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం కూడా మనం పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ మూడు పౌడర్లా అయితే చేసేసుకున్నానండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను. పల్లి, జీడిపప్పు, నువ్వులు పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లి ఉల్లి పేస్టు, అలాగే ఒక 2 స్పూన్స్కి అయితే కారం అండి. కారం మీ స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఒక్కొక్కరు కొంచెం ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కొంచెం కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇంకో స్పూన్కి అయితే యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే చూపించిన హాఫ్ కిలో వంకాయలకి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు. అలాగే ఒక స్పూన్కి అయితే గరం మసాలా ఉంటుంది కదండి, మనం ఇలాచి, యాలుక, చెక్క, లవంగ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి మనం పౌడర్ అయితే చేస్తాం కదండి. అది గరం మసాలా పౌడర్ ఒక స్పూన్కి వేసుకున్నాను. ఇక్కడ గుత్తి వంకాయలు చూసారు కదండి, ఫ్రెష్గా ఉన్న వంకాయలు తెచ్చుకోవాలి. ఇలా చిన్న వంకాయలు అయితే బాగుంటాయండి, మనకి తొందరగా అనేది మగ్గిపోతుంది. అలాగే రుచికి సరిపడినంత సాల్టే వేయాలండి, ఎందుకంటే ఈ కూరలో నేను అసలు వాటర్ అనేది వేయను. క్రిస్టల్ సాల్ట్ వేస్తే వల్ల ఏంటంటే అవి కరగవు కదా తొందరగా, మనకి ఉప్పు ఉప్పుగా ఎక్కడికక్కడ గడ్డలు గడ్డలుగా తగులుతాయి. అది అసలు వాడకూడదండి ఈ కూరకి. అందుకని చెప్పేసి సాల్ట్ మాత్రమే యూజ్ చేయండి. సాల్ట్ అయితే తొందరగా కరిగిపోతుంది కదా, ఇంకా మనకు ప్రాబ్లం అనేది ఉండదు. సో ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలిపేసుకుంటున్నాను. మొత్తం మసాలా అంతా కలిపేసుకుని ఇలా 4 భాగాలుగా వంకాయని కట్ చేశాను కదా, ఇందులో స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం నేను అరకిలో వంకాయలు కూడా ఇలా స్టఫ్ చేసేసుకున్నానండి. అసలు నేనైతే గుత్తి వంకాయ కూరలో ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా మీకు ఈ recipe అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వంకాయ నుంచి కూడా వాటర్ వస్తుంది. ఇది ప్లస్ లేత వంకాయలండి. మనం వాటర్ వేసి వండటం వల్ల ఏంటంటే అది నుజ్జు నుజ్జుగా అయిపోయి పేస్ట్లా అయిపోతుందండి, మనకి టేస్ట్ అనేది ఉండదు. ఇంకా నేను అందుకని వాటర్ అసలు వేయనండి నేను చేసే గుత్తి వంకాయ రెసిపీలో, అందుకని స్పెషల్ అండి recipe. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక 4-5 స్పూన్స్కి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి కూరలో వచ్చేసి, ఎందుకంటే ఓన్లీ ఆయిల్తోనే మనం కూర అనేది రెడీ చేయాలి. వాటర్ వేయం కదా, ఆయిల్లోనే మగ్గబెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాం. మిగిలిన వంకాయలన్నీ ఆయిల్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. స్టవ్ మంట అనేది పెట్టేసుకున్న తర్వాత మనం ఇలాగా మొత్తం అంతా వంకాయలు స్టఫ్ అనేది వేసేసాం కదా, ఇంకా ఆయిల్లోనే మగ్గిపోవాలండి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలండి. ఇలాగా చూడండి, మనకి వంకాయ అనేది చక్క మగ్గిపోతుంది. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉంటే, మూత పెట్టేసుకొని కలుపుకుంటూ ఉంటే వంకాయ అనేది చక్కగా అనేది ఉడికిపోతుందండి. ఇదిగోండి ఆయిల్ చూసారా, ఆయిల్ మొత్తం సెపరేట్ అయ్యేంత వరకు మనం ఇలా మంట చూసారా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే, ఇది లేత వంకాయలు కాబట్టి చక్కగా మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయి మనకి వంకాయ అనేది మెత్తగా ఉడుకుతుంది. గ్రేవీ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా గుమగుమలాడే గుత్తి వంకాయ అయితే recipe రెడీ అయిపోయిందండి. విత్ సాంబార్తో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక నా recipe నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నాకైతే ఇది రిక్వెస్ట్ వీడియో, సో అందుకని నేను ఈ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. Thanks for watching.